స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఏబీవీపీ వైష్ణవి కాలేజ్ సంయుక్త ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. వందలాది మంది వైష్ణవి కాలేజ్ విద్యార్థులు భారీ జాతీయ జెండాను పట్టుకొని పురవీధుల్లో ర్యాలీ చేపట్టారు.
స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లోని వైష్ణవి కాలేజీ వద్ద నుండి మంగళవారం సాయంత్రం తిరంగా యాత్ర నిర్వహించారు. వైష్ణవి కాలేజీ అఖిల భారత విద్యార్థి పరిషత్తు సంయుక్త ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా భారీ జాతీయ జెండాతో పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ ర్యాలీని ఆర్ఎస్ఎస్ స్టేట్ సోషల్ మీడియా ప్రముఖ్ అవ్వారు శ్రీనివాసరావు, ప్రాంత పర్యావరణ కార్యదర్శి శేషు, tenali ఏబీవీపీ గౌరవ అధ్యక్షులు పాటిబండ్ల శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు. ఆజాదీ కా అమృత మహోత్సవాల సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది కలిసి వైష్ణవి కాలేజీ వద్ద నుండి 250 అడుగుల తిరంగా జెండాతో భారీ ప్రదర్శన ప్రారంభించారు. దాదాపు 500 మంది విద్యార్థులు 250 అడుగుల జాతీయ జెండాను పట్టుకుని పురవీధుల్లో ర్యాలీ చేపట్టారు. కళాశాల నుండి railway station, Marispeta, Gautam hotel, 3 town police station మీదుగా ప్రదర్శన చేసి తిరిగి కాలేజీ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు, కాలేజీ అధ్యాపకులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేశ స్వాతంత్రం కోసం పాటుపడిన మహనీయుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైష్ణవి కళాశాల principal and correspondent Patibandla Srinivasarao, RSS నాయకులు అవ్వారు శ్రీనివాసరావు, శేషు, గుంటూరు జిల్లా కన్వీనర్ పవన్ కుమార్, tenali నగర కార్యదర్శి లోకేష్ చంద్ర, హేమంత్ రామ్ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
బీపీ tenali శాఖ ఆధ్వర్యంలో తిరంగా సందర్భంగా మన ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అవార్ శ్రీనివాస్ గారికి, శేషు గారికి, tenali శాఖ ఏబీపీ ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను.
దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమాన్ని గౌరవనీయులైనటువంటి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. దాంట్లో భాగంగా విద్యార్థులలో మరియు పట్టణ ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడానికి, దేశ సమగ్రతను కాపాడడానికి, దేశమంతా ఒకటే అని చెప్పేసి నినదించడానికి చాలా అద్భుతమైనటువంటి ప్రయోగం ఇది, అద్భుతమైనటువంటి మార్గం ఇది తిరంగా యాత్ర.
ఈ యాత్రను చూసిన ప్రతి ఒక్కరికి కూడా దేశభక్తి భావన పెంపొందుతుంది. అలాగే దేశ ప్రజల్లో కులాలకు మతాలకు అతీతంగా దేశ ప్రజంతా కూడా ఏకమయ్యేటువంటి అద్భుతమైనటువంటి క్షణాలు ఇవి. సో దీన్ని చక్కగా ప్రతి పట్టణంలో కూడా చేస్తున్నారు. అట్లానే మన తెనాలిలో కూడా చేస్తున్నాము దీన్ని.